ఏమేం బాధలు వస్తాయి మీకు కాదు మీ ఫ్యామిలీకి కూడా అన్నది బాగానే చెప్పారు. కానీ దీని మీద మేమందరూ ఇక్కడ వచ్చి మీతో ఎందుకు ఇంత టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుతున్నామంటే మా భవిష్యత్తు మీరే కదా. ఇంకా పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు చాలా మంది రిటైర్ అయిపోతాం. అప్పుడు ఇక్కడ యూనిఫామ్ వేసుకొని ఉన్న మీరందరూ కలెక్టరో, ఎస్పీఓ, డాక్టరో అయిపోయి కూర్చుంటారు. మీకు ఇది బాగుండాలి, మనసు బాగుండాలి, ఇది రెండు మీ కంట్రోల్లో ఉండాలంటే ఎలాంటి అలవాటు ఉండకూడదు. ఏంటంటే మీ మీ దగ్గర వచ్చి ఒక ఇంజక్షన్ వేసుకోవాలంటే కూడా ధైర్యంగా రావాలా లేదా? నేను ధైర్యంగా రావాలి. రావాలంటే మీ దగ్గర ఇలాంటి అలవాటు ఏమీ ఉండకూడదు. రేపు యూనిఫామ్ వేసుకొని మీరు ఎస్పీ సార్ అలాగా వచ్చి కూర్చున్నప్పుడు మీ దగ్గర వచ్చి అయ్యా నాకు ఒక ప్రాబ్లం ఉంది, న్యాయం కావాలి అని చెప్పడానికి నాకు ధైర్యం రావాలి. ధైర్యం రావాలంటే మీ బుద్ధి, మీ మనసు అన్ని మీ కంట్రోల్లో ఉంది అన్న నమ్మకం నాకు రావాలి. ఇది రావాలంటే డ్రగ్స్, మళ్ళీ మందులు, మళ్ళీ ఏమేం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఉన్నాయో, డ్రగ్ అంటే మనం గంజాయి మాత్రమే అని అనుకుంటున్నాం. ఏ అలవాటులు, అది ఫోన్ చూడడం కానీ, ఆన్లైన్లో బెట్టింగ్ చూడడం చేసుకోవడం కానీ, మందు తాగడం కానీ, ఇలాంటి ఏ అలవాటులు మీకు అడిక్టివ్గా ఉందో, మిమ్మల్ని నాశనం చేస్తుందో అది ఏమి మీకు రాకూడదు. దాంట్ నుంచి మీరు దూరం ఉండాలి. అది మీకు అలవా ఒక అవగాహన కనిపించాలి అన్న ఒక ఒకే రీజన్తో మేము అంతమంది ఇక్కడ వచ్చాము. మేము ఇంత దూరం ఇంత ఎఫర్ట్ పెట్టి మీ అందరికీ చెప్పడానికి వచ్చాము కాబట్టి మీరు దీన్ని సీరియస్గా తీసుకొని అట్లీస్ట్ ఇప్పుడు నుంచేను మీ లైఫ్లో ఒక డిసిప్లిన్, ఒక హార్డ్ వర్క్, ఇలాంటి అలవాటు, మంచి అలవాటు చేసుకుంటారని నమ్ముతూ ఇంత చక్కగా ఈ ఏర్పాటు చేసిన అందరు ఆఫీసర్స్కి ధన్యవాదములు చెప్పి మంచి అవకాశం ఇచ్చిన ఆఫీసర్స్.
సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై.